దీపాలు వేల దీపాలు వెలిగాయా?
నో.
నేను అయ్యి ఆలోచించిన, నాకు వస్తే నాకు పొట్ట నిన్నట్లే కొన్ని వేల మందికి ఆ ఉపయోగపడుతున్నా, వాళ్ళందరూ నన్ను చూసి మారాలి. కసి నాకన్నా పైన ఎవరు లేరు లక్ష తీసుకునే వాళ్ళ దగ్గరలో ఎవరు లేకున్నా సరే నేనే ఉండాలని చెప్పేసి అనుకున్నా. ఇప్పుడు నా టీంలో వందల మందికి వస్తుంది, మీకెందుకు అది జ్ఞానోదయం అవ్వట్లేదు, ఎందుకు ఎందుకు ఎక్కట్లేదు అర్థం కావట్లేదు. చిన్న కష్టపడండి, పొద్దుగా లేచి వెళ్ళాలి, ఫీల్డ్కి వెళ్ళాలి. మాటలు చెప్తే పనులు కావు, నిజాయితీగా ఉండాలి. నేను చెప్తా ఉన్నా ప్రతి మీటింగ్లో నిజాయితీగా ఉండండి, నీతిగా ఉండండి, కష్టపడండి, వెస్టీజ్ని ప్రేమించండి, హార్ట్ఫుల్గా ఉండండి. ఇవన్నీ పైన దేవుడు చూస్తున్నాడు, మనకి ఎంత ఇవ్వాలనేది అక్కడి నుంచి వస్తుంది రిజల్ట్. నేను ఏ రోజు నా రిజల్ట్ చూడలేదు, నా పని నేను చేసుకుంటే వెళ్తే దేవుడు తెలుసు ఎంత ఇవ్వాలో, నేను ఎంత చేస్తున్నాను. అవునా కాదా?
ఎస్.
ఒక్క ఆరు నెలలు డిసెంబర్ దాకా కష్టపడండి. ఇక్కడ ఉన్న ఒక నలుగురు ఐదుగురు లక్ష కొట్టండి. వచ్చే సంవత్సరం కాటారంలో మీటింగ్ పెడితే వెయ్యి మంది అవుతుంది, గెలిస్తే వస్తుంది. అవునా కాదా?
ఎస్.
ఒకప్పుడు మంచిర్యాల ఏం లేదు టీం ఆడ. ఇక్కడ వెంకట స్వామి వీళ్ళు స్టార్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ టీం ఉంది కానీ మంచిర్యాల ఎవరు లేరు అప్పుడు. వీళ్ళ తర్వాత మంచిర్యాల తయారు చేస్తే ఈరోజు అది వెలుగుతుంది ఆ టీం.
ఇక్కడ వెలుగుతూ ఉంది, ఇక్కడ వెలుగుతూ ఉంది.
సార్ ఇక్కడ ఏమో జర వెలుగుతుంది, ఆరిపోతుంది, వెలుగుతుంది. జ్ఞానం ఎక్కువైంది ఇక్కడ లీడర్లకి. జర దయచేసి అందరం బాగుపడదామని నా బాధ. మీరు బాగుపడ్డా, మీరు చేసినా చేయకున్నా నా ఇన్కమ్ ఆగదు, నా టీం ఆగదు, నా స్థాయి ఆగదు. అవుదా?
ఆగదు.
జర హెచ్చరించాలని బాధతో భావేశంతో మాట్లాడుతున్న మాటలు. నిలబడ్డరు వెస్టీజ్లు ఏం ఉపయోగం కోరుకుంటే, అవునా కదా సార్? ఇప్పుడు నేను వచ్చి జనరల్ ఒక ఆరు నెలలు అవుతుంది, ఏం రాలేదు, ఏం వస్తుంది ఆయనకేం వస్తుంది, నాకేం వస్తుంది? ఆయన ఒక ఇరవై వేలు ముప్పై వేలకు పోతే నాకు హ్యాపీ అనిపిస్తుంది కనపడ్డప్పుడు, అదే సంతోష్ మా దగ్గరికి వచ్చాడు, ఒక ముప్పై వేలు వస్తుంది, లేదా ఒక యాభై వస్తుంది. అవునా కాదా? ఎవరికి నువ్వు నన్ను గౌరవించి నేను గౌరవించి సార్ గురువు గారు అంటే ఏమవుతుంది? చెక్కు పెరిగితే నీకు బెనిఫిట్, అవునా కాదా? నీ కుటుంబం హ్యాపీగా ఉంటుంది, నువ్వు బాగుంటావు కదా. ఇక్కడ వచ్చింది దేనికోసం? మనం టైం పాస్ కోసం రాలేదు కదా సార్, డబ్బు కోసం.
డబ్బులు.
ఇండైరెక్ట్గా కష్టపడాలంటే డబ్బు వస్తుంది. ఇక గోల్ పెట్టుకొని పనిచేయండి. ప్రతి నెల పదవ తారీఖు చెక్కు రిలీజ్ చేయాలి ఇక్కడున్న లీడర్లు అందరూ కూడా. చెక్కు లేకపోతే మిమ్మల్ని అడిగేటోడు లేడు. నేను ప్రతి నెల వదులుతున్నా చెక్కు ఐదు సంవత్సరాల నుంచి. ఒక నెల లక్ష వచ్చింది, ఒక నెల నాకు ఎనభై వచ్చింది, మళ్ళీ తగ్గింది. తగ్గినప్పుడు కసి వచ్చింది, మళ్ళీ వచ్చే నెల పదో తారీఖు రిలీజ్ చేయాలి కదా. చెక్కు చూపించలేదు అనుకో, నువ్వు దొంగలాగా నిద్రపోతుంటావు, నువ్వు పని ఏడ చేస్తావు? ఎక్కడ తగ్గితే అప్పుడు నాకు పౌరుషంగా ఎక్కువ వచ్చింది, అన్నం కూడా తినకుండా పనిచేసేవాడిని. పోయిన నెల లక్ష వచ్చింది, ఈ నెల ఎనభై వచ్చింది, ఈసారి లక్ష ఇరవై, లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష అరవై, లక్ష అరవై నుంచి మళ్ళీ లక్ష ఇరవైకి వచ్చింది, మళ్ళీ కసి వచ్చింది. ఈ బిజినెస్ సిస్టమ్ అంతే, కొంచెం అప్ అండ్ డౌన్ ఉంటుంది. ఇది జీతం కాదు మనకు రెగ్యులర్గా రావడానికి, కొంచెం అటు ఇటు ఉంటుంది. తప్పేముంది, ఓపెన్ చేయాలి బయటికి. నువ్వు చెక్కు పెట్టట్లేదంటే ఇంకెప్పుడు పెట్టాలి నువ్వు?
నాలుగు సంవత్సరాల నుంచి ఉన్న నా టీంలో చెక్కులు పెట్టట్లే, అప్పుడు పెట్టలే, ఇప్పుడు పెట్టలే. ఎక్కడి నుంచి వస్తాయి పెట్టడానికి? మేము దొంగతనం చేసేది కాదు కదా ఇది. చెక్కులు పెట్టడం అలవాటు చేసుకోండి. ఒక వన్ ఆర్ టూ మంత్స్లో కష్టపడండి, చెక్కులు పెట్టండి. ఎంత రాని నీకు పది వచ్చినా ఇరవై వచ్చినా నీ టీం వాళ్ళందరికీ తెలియాలి నీకు ఎంత వచ్చిందనేది. ఇదేదో మనం రాజకీయం కాదు, ముసుగులో గుద్దులాట, దొంగతనంగా సీక్రెట్ చేసే బిజినెస్ కాదు. నీ ఒరిజినల్ క్యారెక్టర్ అక్కడ తెలవాలి. నీ చెక్కు పదో తారీఖు నీకు ఎంత వచ్చింది అంతే. ఎప్పుడో వచ్చింది అరవై వేలు, దాన్ని చెప్పుకుంటే స్టేజ్ మీద కుదరదు. ఇంకా నాకు అరవై, నాకు డెబ్బై, ఏం ఉపయోగం? అరవై డెబ్బై నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నట్టు. ఇరవై వేలకు వచ్చింది పెట్టు, నీకు అప్పుడు ఇచ్చేతాను అవుతుంది బయటకు లోపల నుంచి. సరే అమ్మ ఇరవైకి పడిపోయింది నా స్థాయి ఇదే అనుకుంటావు, అవునా కదా సార్? ఐదు సంవత్సరాల నుంచి పెడతాను నేను. పెట్టడం వల్ల నాకే మంచి జరిగింది. నన్ను చూసి వందల మంది చెక్కులు పెడుతున్నారు ఇప్పుడు. నేనే పెట్టకపోతే వాళ్ళు పెట్టేవాళ్ళ సార్?
నో.
మరి మీరేం చేస్తున్నారు? ఈ టీంలో ఉండి మీరు పెట్టట్లేదు చెక్కులు. ఎంత వచ్చినా పెట్టండి, నో ప్రాబ్లం. మీ ఇరవై ముప్పై నీ లోపల నుంచి నీ శక్తి బయటకు వస్తుంది. అరే నా స్థాయి ఇది, నేను కష్టపడాలా, నేను పెద్ద లీడర్, ముందు జాయిన్ అయినానంటే ఉపయోగం లేదు. ఇక్కడ ముందు జాయిన్ అయినా ఏమైనా కొడితే ఉపయోగం, అవునా కాదా? అందరం మారదాం మంచి కోసం, మన కుటుంబం కోసం. ఇట్లనే మనం షో చేసుకుంటా ఉంది. రేపు పొద్దుగాల ఏమన్నా మన భార్య బాగలేదు, ఒక నాలుగైదు లక్షలు కావాలి ఎమర్జెన్సీ, ఎక్కడి నుంచి వస్తాయి? అప్పుడు మోసం చేసుకుంటే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నట్టే. వెస్టేజ్ చెప్పుకే లేదంటే ఎవరిని అప్లైన వాళ్ళు మోసం చేయలేదు. నా టీంలో నటించిన వాళ్ళు ఉన్నారు, జీవించిన వాళ్ళు ఉన్నారు. ఎవరికే వాళ్ళ మేలు. నా ఇన్కమ్ నాకు వస్తానే ఉంది. దయచేసి మీరు కూడా ఒక ఆలోచన చేయండి. డబ్బు కోసం వచ్చినాము, అనవసరమైనటువంటి ఆలోచనలు, ఇతర విషయాలు మనకు అవసరం లేదు. ఓన్లీ ఫోకస్ మన గ్రో, టీం గ్రో కావాలి, సైడ్ టీంలు పెంచుకోవాలి, ఇన్కమ్ పెంచుకోవాలి. ఎలాగైనా సరే నేను గెలవాలి, గెలిచి ఒక నాలుగు రూపాయలు వెనకేసుకోవాలి. హైదరాబాద్ చాలా మంది లీడర్లు ఇప్పుడు పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు పెట్టి ప్లాట్లు కొంటున్నారు, ఇల్లు కొంటున్నారు. ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం నా దగ్గరికి వచ్చి నా మీటింగ్లో నా మాటలు విని మారిన వాళ్ళు నెలకు నాలుగు లక్షలు వచ్చే వాళ్ళు ప్లాట్ కొంటారా లేదా, ఇల్లు కొంటారా లేదా?
Yes. కొంటారు. కొంటారు.
అందరు రెడీ అవుతున్నారు. మీరేం చేస్తున్నారు? చప్పట్లు కొడుతున్నారు వాళ్ళకు. ఇక్కడ మనకు రేట్లు కూడా చాలా తక్కువ ఉంటాయి కదా, ల్యాండ్స్ రేట్లు ఎంత ఉన్నాయి ఇక్కడ ఎకరా సుమారుగా ఒక పది పది లక్షలు ఉంటుందా? అంతే కదా. మా ఏరియా నేను ఉండే కాడ కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు రోడ్ ఫేస్. లోపలికి పోతే నలభై యాభై లక్షలు మినిమం. ఇంకొక పది సంవత్సరాల తర్వాత ఇక్కడ కూడా పది పదిహేను లక్షలు ఇప్పుడు దొరికే పొలం యాభై లక్షలు నలభై లక్షలు పోతుంది. జర తొందరగా మేల్కొని నాలుగు రూపాయలు సంపాదించుకొని ఒక నాలుగు ఎకరాలు కొను పొలం. ఈ భూమి మీదకి వచ్చినామంటే ఏదైనా ఇచ్చిపోవాలి మన వారసులకి. ఎసార్నో వచ్చిండు మావాడు కూడా పోయినట్టు ఉపయోగం లేదు. తొందరగా కష్టపడండి, తొందరగా ఇన్కమ్ తెచ్చుకోండి. ఈ పది పదిహేను లక్షలు ఉన్నప్పుడు నాలుగు ఎకరాలు కొనుక్కోండి. నువ్వు అక్కడ హైదరాబాద్ కొనాలంటే తొమ్మిది కోట్లు, ఏడు కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు కూడా ఉంది ఎకరా. ఇక్కడ తక్కువలో ఉంది. తెల్లారి ఇప్పుడు సంపాదించుకున్నాం ఎస్సెట్ ఆస్తి. నువ్వు పది ఒక నాలుగు ఎకరాలు పది పది లక్షలు కొంటే అది పది సంవత్సరాల తర్వాత అదే ఒక కోట్ల లేకపోతే అవునా కాదా? ఏం కొనాలన్నా డబ్బు కావాలా, చూస్తే రాదు, అవునా కాదా? డబ్బు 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 సాధించాలి, సంపాదించాలి, పిచ్చి పట్టాలి. ఆ పిచ్చి పట్టుకుంటే వరకు నేను రాదు డబ్బు నీ దగ్గరికి. మాకు పట్టింది ఇప్పుడు వెస్టీజ్ పిచ్చి, డబ్బు పిచ్చి, అందుకే డబ్బు వస్తుంది. మీకు ఇంకా పట్టలే, కొంత కొంత పట్టింది కాబట్టి రావట్లే. పట్టించుకోండి, చేయండి. మీ అందరూ కూడా తొందరగా లక్ష్య స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.